కొత్త రేషన్ కార్డులకు Telangana మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. Telangana మంత్రివర్గ భేటీలో కొత్త రేషన్ కార్డుల జారీపైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే విధంగా మార్గదర్శకాలు ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను ఈ నెల 15వ తేదీ నుంచి గ్రామ సభల ద్వారా స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. గ్రామ బస్తీ సభల్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. అక్కడే విచారణ చేసి ఈ నెల 26వ తేదీ నుంచి జారీ చేసే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక ఆఫ్లైన్ విధానంలోనే కార్డులను మంజూరు చేయాలని ప్రభుత్వ ఆలోచనగా సమాచారం. అదేవిధంగా అర్హతల విషయంలో గతంలో తీసుకున్న నిర్ణయాలనే అమలు చేయాలని ప్రభుత్వ తాజా నిర్ణయంగా సమాచారం. గతంలో రేషన్ కార్డులను ఎలక్ట్రానిక్ రూపంలో జారీ చేశారు. కానీ ఇప్పుడు వాటిని రీడిజైన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త కార్డులను ఫిజికల్గానే జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త కార్డుల జారీ సమయంలోనే ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో మార్పులు, కొత్తగా వివాహమైన దంపతులకు కార్డుల జారీకి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేయనున్నారు. ఇప్పటికే పేర్ల మార్పులు, చేర్పుల కోసం దాదాపుగా 12 లక్షల దరఖాస్తులు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఈ మొత్తం ప్రక్రియ ఖరారు చేసేందుకు మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబుతో చర్చించి తుది మార్గదర్శకాలు ఖరారు చేయాలని ఇప్పటికే సీఎం రేవంత్ ఆదేశించారు. దీంతో 1-2 రోజుల్లోనే కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి అధికారికంగా మార్గదర్శకాలు ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది.